మాలిని సంతోషం కోసం మళ్ళీ చాలానే వదులుకుంది. ఇక తన భర్త గౌతమ్ విషయంలో కూడా తన సంతోషాన్ని కూడా దూరం చేసేసుకుంది. మా అక్క సంతోషంగా ఉండేంత వరకు మనకు పిల్లలే వద్దు అన్నట్టు. అయితే మాలిని ఏం చేస్తుందంటే గౌతమ్ మీద బలంగా నమ్ముతుంది, గౌతమే అరవింద్ని చంపించాడు అని. ఇక మల్లితో వచ్చి మీ వల్ల మా జీవితాలు సర్వనాశనం అయిపోయాయి, మీరు అసలు ఎక్కడుండేవాళ్ళు? ఒక పల్లెటూరులో మారుమూల ప్రాంతంలో ఉండేవాళ్ళు, తినడానికి తిండి కూడా అంత కష్టంగా ఉన్న మీకు ఇప్పుడు ఏకంగా నేల నుంచి నింగికి అన్నట్టుగా మీ పరిస్థితి తయారైంది. మా పరిస్థితి మా అమ్మది కానీ నాది కానీ మేము నింగి నుంచి నేలకు పడిపోయాము అన్నట్టు అయిపోయింది అని అయితే చెప్తూ, దీని కామంతటికి కారణమైన వాళ్ళనైతే నేను వదలను, ముఖ్యంగా నీ భర్తని, నా భర్తని చంపాడు అన్న కారణంతోనే నేనైతే వదలను, ఖచ్చితంగా స్టేషన్లో పెట్టిస్తాను, అలాగే నీ భర్తని వదలను, నిన్ను వదలనైతే గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది. మళ్ళీ ఏమో అసలు నా భర్తకి ఏ పాపం తెలీదు, నా భర్తని ఎందుకు అన్యాయంగా ఇందులోకి లాగుతున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నువ్వు నీ భర్తను గుడ్డిగా నమ్ముతున్నావు, అసలు చంపిందే నీ భర్త అని అయితే చెప్పి ఎవరిని వదలనని చెప్పి వార్నింగ్ ఇచ్చేసి అయితే వెళ్తూ ఉంటే మళ్ళీకి ఏం అర్థం కాక నడి రోడ్డు మీద నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను అక్క జీవితం బాగుండాలి అనుకొని నా భర్తకు దూరంగా ఉండి సంతోషాలను కూడా పోగొట్టుకుంటూ ఉంటే ఏకంగా నా భర్తనే స్టేషన్లో పెట్టించాలని చూస్తూ ఉంది అని అయితే మళ్ళీ ఆలోచనలో పడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏమవుతుంది?